బిగ్ బాస్ హౌస్లో ఇక ఫైనల్గా మెగా చీఫ్ టాస్క్ అయితే జరిగిపోయింది. ఇక్కడ మెగా చీఫ్ అంటూ స్పెల్లింగ్స్ని అయితే వరుసగా పేర్చాల్సి ఉంటుంది. ఈ టాస్క్లో హౌస్మేట్స్ అంతా పార్టిసిపేట్ చేయగా అవినాష్ అయితే విజయం సాధిస్తారు. ఇకపోతే హౌస్ లోపలికి ఇప్పటికే ఫ్యామిలీ వీక్ కంప్లీట్ అయిపోయింది. ఇక హౌస్ లోపల సపోర్టర్స్ అయితే వచ్చేబోతున్నారు. టేస్టీ తేజ ఎంతగానో ఏడుస్తూ అమ్మ అమ్మ అంటూ తేజ పడిన బాధను చూడలేకపోయిన అమర్దీప్ అయితే గత సీజన్లోనే కాదు ఈ సీజన్లో కూడా తేజని సపోర్ట్ చేసేందుకు దూసుకుంటూ వచ్చేసాడు. ఇక టేస్టీ తేజ కోసం అమర్దీప్ రాగా నిఖిల్ కోసం అయితే తేజస్విని అయితే వచ్చేసింది. గతంలో తన హస్బెండ్ని ఏ విధంగా అయితే గైడ్ చేస్తూ వచ్చిందో ఈసారి కూడా నిఖిల్కి ఇవ్వాల్సిన హింట్స్ అన్ని ఇస్తూ ఆట మీద మాత్రమే కాన్సన్ట్రేషన్ పెట్టు, మిగతా వాటిని పక్కన పెట్టు, బయటికి వచ్చాక అవన్నీ చూసుకో అంటూ సలహాలు అందించేసింది. ఇక విష్ణుప్రియ కోసం అయితే మానస్ అడుగు పెట్టేశాడు. ఇప్పటి వరకు ఒక లెక్క, ఇకపైన మరో లెక్క అని కష్టానికి తగ్గ ఫలితం అయితే నువ్వు ఇప్పుడు ఇవ్వాల్సిందే. ఇంతకాలం నువ్వు పడ్డ కష్టమంతా ఈ బిగ్ బాస్ హౌస్ ద్వారా నెరవేరుతుందనే విషయం మర్చిపోవద్దు విష్ణు, వేరొకరి కోసం వెంటపడద్దు అంటూ స్ట్రైట్గానే చెప్తూ విష్ణుకి మంచి గైడెన్స్ అయితే ఫ్రెండ్గా మానస్ అందించేశాడు. ఇకపోతే ఇప్పటి వరకు టేస్టీ తేజ అమ్మ అమ్మ అంటూ ఏడుస్తూ ఆఖరికి తన మదర్ హౌస్ లోపలికి వచ్చేయడంతో తను ఎంతో హ్యాపీ అవడమే కాదు, తనకి ఎంతో ఇష్టమైన శోభా శెట్టి అయితే అమర్దీప్ని హౌస్ లోపలికి పంపించేసింది. ఇక నిఖిల్ యశ్వినిని అవాయిడ్ చేయడం మొదలు పెట్టేశాడు హౌస్ లోపల. ఇక నిఖిల్ కోసం తేజస్విని సైతం మంచి సలహాలు అందిస్తూ తన ఆట పైన బాగా దృష్టి పెట్టాలి అంటూ చెప్పుకుంటూ రావడంతో ఇక నిఖిల్ కూడా మరింత స్పోర్టివ్గా మారిపోయాడు. ఇక నిఖిల్ నువ్వే టాప్ 1లో ఉన్నావు, గౌతమ్ నీకు పోటీ ఇస్తున్నాడనే విషయాన్ని కూడా అమర్దీప్ అయితే లీక్ చేస్తూ వచ్చేసాడు.